హాయ్ అండి, welcome to Lavanya material vlogs అండి. ఇవాళ హెల్దీ కేక్ అండి, నో షుగర్ నో మైదా అండి. చిన్నలు పెద్దలు అందరూ తినొచ్చండి. ఇది చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ అండి. ఇది ముందు బేకింగ్ ట్రేలో నెయ్యి కానీ బటర్ కానీ వేసి స్ప్రెడ్ చేయాలండి. అలాగే గోధుమ పిండి కూడా వేసి స్ప్రెడ్ చేసుకుని ఓ చోట పెట్టుకొని, లేదంటే బటర్ పేపర్ వేసుకుని నెయ్యి రాసుకుంటే సరిపోతుందండి. అలాగే 3 ఎగ్స్ సరిపడా చేస్తున్నానండి నేను. ఎల్లో అండ్ వైట్ ఒక బౌల్ అవుతుందండి. అన్నీ బౌల్ లెక్కండి. 1 బౌల్ ఏమో ఎగ్ ఎల్లో అండ్ వైటు, ఒక కప్పు, ఒక బౌలు గోధుమ పిండి, ఒక బౌలు బెల్లం పొడి, ఒక బౌలు ఆయిల్ అండి. ఇవన్నీ కూడా రెడీ పెట్టుకోవాలి. బేకింగ్ సోడా, కుకింగ్ సోడానండి, కాచి చల్లార్చిన పాలండి. వీటితో నేను చేస్తున్నానండి. ఇవాళ హెల్తీగా చేస్తున్నానండి. 3 ఎగ్స్ ఒక బౌల్లో వేసుకుని బాగా బీట్ చేసుకోవాలండి. ఇక్కడే మనకి ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత కేక్ పఫీలా వస్తుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే ఇదిగోండి, ఇప్పుడే మనం బెల్లం పొడి కూడా వేసుకోవాలి. అది స్కిప్ అయిందండి వీడియో. అయితే బెల్లం పొడి కూడా బాగా కరిగిన తర్వాత ఇలా ఉన్నప్పుడు ఆయిల్ ఒక కప్పు వేసుకుంటా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇది బాగా బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకున్న తర్వాత బాగా స్పాంజ్లా వస్తుందండి. ఎంత బాగా బీట్ చేసుకుంటే అంత బాగా వస్తుంది. ఈ బ్యాటర్ అంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత మనం చూడండి, ఈ 3 స్పాంజ్కి ఇలా లూజ్గా బౌల్ అంతా ఇలా స్మూత్గా బబుల్ బబుల్స్గా వస్తుందండి. ఇలా వచ్చింది పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఒక బౌల్లో ఒక కప్పు గోధుమ పిండి, బేకింగ్ సోడా ఒక spoon, half spoon cooking soda, ఈ 3 కలిపి జల్లెడ పట్టుకోవాలండి. జల్లెడ పట్టుకొని ఇది రెడీ చేసుకుని ఉంచుకోవాలండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జల్లించడం ఎందుకంటే కేకు ఉండలుగా కలిపేటప్పుడు మనం బాగానే కలిపేమంటాం, కానీ గట్టిగా వస్తుందండి. ఇలా జల్లెడ పడితే ఉండలు కట్టడం కానీ గట్టిగా ఉండడం కానీ ఉండదండి. ఇందాక పఫీలాగా వచ్చేలా బబుల్స్ వచ్చేలాగా ఎగ్ బ్యాటరీ అన్నీ కూడా మిక్స్ చేసుకుంటున్నాం కదండి. ఆ మిశ్రమంలో ఇప్పుడు ఈ 3 జల్లెడ పట్టుకునే 3 కూడా వేసి ఒకే విధంగా కలపాలండి. ఇదంతా కూడా బాగా ఒకే విధంగా కలపాలి. రౌండ్గా కలపకుండా నీట్గా ఒకే విధంగా కలిపి ఈ బ్యాటర్ అంతా కూడా మనం ఎలా ఉంటుందో కలిపిన తర్వాత చూసి ఈ బ్యాటరు లూజ్గా ఉందా గట్టిగా ఉందా అని చూసండి. లూజ్గా ఉండి మనకు కరెక్ట్గా సరిపోయిందనుకుంటే ఏ పాలు కానీ ఏమీ వేయక్కర్లేదు. కానీ కొంచెం గట్టిగా అనిపిస్తే మట్టుగా కాచి చల్లార్చిన పాలు 2-3 స్పూన్లు వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ మనకి బ్యాటర్ సరిపడా, అదిగోండి గట్టిగా ఉందండి కొంచెం, అందుకని కొంచెం కాచి చల్లార్చిన పాలు 3 స్పూన్లు వేసుకున్నానండి. వేసుకుని ఒకే లెవెల్లో కట్టిన మొదల్లో తిప్పాలండి. ఈ విధంగా తిప్పిన బ్యాటర్ని ఒక ఇందాక బేకింగ్ ట్రే ఉంది కదండి, ఆ బేకింగ్ ట్రేలో ఈ మిశ్రమం అంతా కూడా దాంట్లో వేసుకోవాలండి. వేసుకుని జీడిపప్పు ముక్కలు అలాగే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి నచ్చినట్లయితే. డ్రై ఫ్రూట్స్ గోధుమ పిండిలో పొడి దాంట్లో బాగా కలిపి వేసుకోవాలండి. వేసుకుంటే అన్నిటి మొత్తం కేక్ అంతట్లో ఉంటుందండి. లేకపోతే కేకు కిందకి వెళ్ళిపోతాయండి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా. అలా వేసుకోవచ్చండి. నేను డ్రై ఫ్రూట్స్ ఏమి ఇట్లా చిన్నగా కొన్ని రెండు రకాలు వేస్తున్నానండి. ఇలా బ్యాటర్ అంతా బౌల్లో వేసిన తర్వాత 2-3 సార్లు ట్యాప్ చేయాలండి. బబుల్స్ ఉంటే పైకి వచ్చేసి ఖాళీ పోయి బాగా ఉంటుందండి ఇది. ఇప్పుడు ముందుగా ఏం చేయాలంటే ప్రీహీట్ చేసుకోవాలండి. 15 నిమిషాలు ఒక బౌల్లో ఇసుకేసి ట్రే పెట్టండి. అదే జల్లిలా ఉంటుంది కదా, అది పెట్టి మనకి 15 నిమిషాలు హీట్ చేసుకుని ఉంచుకోవాలండి గిన్నె మూత పెట్టి. ఇది ఈ చూడండి డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఈ బౌల్ని జాగ్రత్తగా, అంటే బౌల్ హీట్ చేసి ఉంటుంది కదా, కొంచెం జాగ్రత్తగా కాలుతుందండి ఆ బౌలు. చాలా జాగ్రత్తగా ఇది కాలకుండా పెట్టాలండి. దాంట్లో పెట్టి 40 నిమిషాల్లో 30-40 నిమిషాల్లో కేకు రెడీ అయిపోద్దండి. కానీ మనం ఇది పొంగేటప్పుడు మూత తీసి అస్తమానం తీసి చూడకూడదండి. కనీసం 20 నిమిషాలు ఉన్న తర్వాత ఎలా ఉందని ఒకసారి తీసి చూసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. చూసుకుంటూ ఉండాలి. 30 నిమిషాలు 40 నిమిషాల్లో కరెక్ట్గా కేక్ రెడీ అయిపోద్దండి. చాలా హెల్దీ కేక్ అండి ఇది. ఓన్లీ మనం బెల్లం, గోధుమ పిండి, ఆయిలు, ఎగ్ వేసామండి. బేకింగ్ సోడా, కుకింగ్ సోడా అంతేనండి. చూడండి రెడీ అయిపోయింది. కేకుకి ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నానండి. చాలా బాగా కుక్ అయిందండి. చూడండి ఒకే కలర్లో వచ్చినాయి, చాలా బాగున్నాయి చూసారా. ఇది మా పాప బర్త్డే అని నేను చేశానండి. చాలా స్పాంజీగా వస్తుందండి కేకు. చాలా హెల్దీ అండి ఇది. మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఇంత హెల్దీ ఫుడ్ మనం షుగర్తో మైదాతో బయట కొని తినే కన్నా ఇంట్లో చేసుకుని తినచ్చు కదా, చాలా బాగుంటుంది.